స్థాపించాల్సి వచ్చింది విద్యారణ్య యతీంద్రుల వారు. ఆ రోజున అక్కడ నుంచి ఆహ్వానానికి మొత్తం అంతా కూడా శాసనాలు, రాగి పత్రాల మీద వాటి మీద శాసనాలు పంపించారు. ఎవరయ్యా ఈ రాజ్యాభిషేకం చేయడానికి అవసరమైనప్పుడు బ్రాహ్మణులని అంటే ప్రధానంగా మంత్రపురి నుంచి, అలాగే ధర్మపురి నుంచి, వేములవాడ ప్రాంతం నుంచి చాలా విశేషంగా విద్యారణ్య యతీంద్రుల వారు శాసనాలు పంపించి ఈ సనాతన వైదిక ధర్మ పరిరక్షణ ఈ దక్షిణాది మొత్తం ఈ భారతదేశంలో అలా నిల్చొని ఉండడానికి ఒక వేద పండితుడు, వేద భాష్యకర్తే కారణం. ఇవాళ ఇంకా ఇక్కడ వేదం ఉందన్నా ఇక్కడ తురుష్కులు ఇతరులు దాడి చేయకుండా ఈ సంప్రదాయాల్ని చాలా కాలం కాపాడినటువంటిది వేద పాఠశాలలే. అక్కడి నుంచి వచ్చినటువంటి వారే విద్యారణ్య యతీంద్రుల వారు. కాంచీపురం వెళ్ళి అక్కడ చదువుకొని వారు విశేషంగా కాంచీలో తర్ఫీజు చెంది ఇక్కడికి వచ్చారు. 5 అక్షి దేవాలయాలతో విద్యారణ్యుల వారికి సంబంధం ఉంది. ఆయన పుట్టినటువంటిది పద్మాక్షి.